వైసీపీ సోషల్ మీడియా అనేక ఆరోపణలు చేస్తూ ఉంది వీటన్నిటికీ సమాధానం చెప్పాలని ఈ యొక్క విలేకరుల సమావేశం అవినే శ్రీకాంత్ జైలులో ఖైదీలో ఉన్న యువకుడు ఆ యువకుడికి పెరోల్ కావాలని వారి తండ్రి వారి సోదరుడు నా వద్దకు వస్తే నేను ఇచ్చినటువంటి లేఖ ఆ లేఖ ఇచ్చిన తర్వాత ఇచ్చిన లేఖని తిరస్కరిస్తూ నేను గూడూరు శాసనసభ్యులు పాశ్యం సునీల్ కుమార్ గారు ఎందుకంటే ఈ కుటుంబం గతంలో నెల్లూరు రూరల్లో ఉండింది ఇప్పుడు గూడూరులో ఉంది అందుకని గూడూరు ఎమ్మెల్యే పాష్యం సునీల్ కుమార్ గారు నేను సిఫారసు లేఖ ఇవ్వటం జరిగింది సర్వసాధారణంగా శాసనసభ్యుల వద్దకి ఏదైనా పనిమల వస్తే రకరకాల సమస్యల విషయంలో లేఖలు ఇస్తాం దాన్ని అధికారులు పరిశీలించి నియమాలు నిబంధనలు సేకరిస్తే ఆ యొక్క పని చేసి పెడతారు ఒకవేళ కాకపోతే ఏ కారణంతో కాదో మాకు తెలియజేస్తారు ఇదే సర్వసాధారణం భారతదేశంలో కొన్ని వేల మంది ఎమ్మెల్యేలు కొన్ని వేల మందికి ఎరో లేఖలు ఇచ్చి ఉంటారు కొన్నిసార్లు పనులు జరుగుతాయి కొన్నిసార్లు పనులు జరగవు నేను మూడో ఎమ్మెల్యే సునీల్ కుమార్ గారు ఇస్తే జులై పదహారో తారీఖున ఈ సంవత్సరం జూలై పదహారవ తారీఖున ఇద్దరు ఎమ్మెల్యేల లేఖని తిరస్కరిస్తూ అయిన శ్రీకాంత్ కి నియమాల ప్రకారం పెరువులు ఇవ్వలేము కాబట్టి మీరు ఇచ్చిన లేఖని తిరస్కరిస్తున్నారని చెప్పి ఈ సంవత్సరం జులై పదహారో తారీఖున అధికారులు నాకు అటు గూడూరు శాసనసభ్యులు సభ్యులు పాశం సునీల్ కుమార్ గారికి రాతపూర్వకంగా ఇచ్చిన సమాధానం అయితే ఒక సరైన విషయాలు ఇద్దరు శాసనసభ్యులు మానవతావాదంతో పరిశీలించి న్యాయం చేయమని లేఖ ఇస్తే అధికారులు తిరస్కరించారు వారి కారణాలు వారికి ఉంటాయి మరి ఆగస్టు ముప్పై తారీఖున అధికారులు పెరోల్ మంజూరు చేశారు మిమ్మల్ని అందరినీ కోరుతూ ఉన్నా మీ ద్వారా రాష్ట్ర ప్రజలందరికీ తెలుస్తూ ఉన్నా తెలియజేస్తూ ఉన్నా ఈ సంవత్సరం జూలై పదహారో తారీఖున మా లేఖలు ఇద్దరు ఎమ్మెల్యే లేఖలు తిరస్కరించిన అధికారులు అవినేష్ శ్రీకాంత్ పెరోల్ కి అరుడు కాదు అని చెప్పిన అధికారులు పద్నాలుగు రోజుల తర్వాత అక్షరాల పద్నాలుగు రోజుల తర్వాత ఉత్తర్వులు ఇచ్చారు అనుమతులు ఇచ్చారు ఫిరోల్కి అని మా హోం మంత్రి అమితా గారు కూడా ఇదే చెప్పు ఇద్దరు ఎమ్మెల్యేల తిరస్కరించిన పద్నాలుగు రోజులకి ఈ పెరోల్ ఎలా వచ్చింది అన్నది విచారణకి ఆదేశించాం ఆ విచారణలో అన్ని విషయాలు తెలుస్తాయి దీని కారకులు అన్న విషయాలు తెలిస్తే వారి మీద చర్యలు తీసుకుంటామని కేవలంగా హోంశాఖ మంత్రి గారు ఇప్పటికే చెప్పండి మరి లేఖలు ఇవ్వటమే తప్పు రూరల్ వైసీపీ ఇన్చార్జ్ అన్నారు అయ్యా రూరల్ వైసీపీ ఇన్ఛార్జ్ లేదా వైసీపీ రాష్ట్ర సోషల్ మీడియా వైసీపీ రాష్ట్ర నాయకులారా లేఖలు ఇవ్వటమే తప్పు అయితే మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న వేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు వైఎస్ జగన్ రెడ్డి గారికి ఈ రాష్ట్రంలో అత్యంత సన్నిహితుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి శాసన శాసనసభ్యులు చెవిరేడ్డి సంజీవయ్య వాడు ఇదే అవిలే శ్రీకాంత్ వేరే వారికి కూడా ఇదే అవిలే శ్రీకాంత్ కి లేఖ ఏ విధంగా ఇచ్చారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నేతలారా నెల్లూరు ఊరల్ వైసీపీ ఇన్ఛార్జ్ సాక్షి టీవీ సాక్షి పత్రిక రాలేదా మన రెడ్డి గారు సాక్షి రాలేదా ఇంకెవరన్నా సాక్షి రిపోర్టర్స్ వచ్చినారమ్మా సాక్షి ఛానల్ గాని ఎవరు వచ్చారా ఏమైనా సాక్షి ఛానల్ ఒకరో బాగా తీసుకున్నాయినా చేతున్నాయినా ఒకసారి సాక్షి రిపోర్టర్ వచ్చినారు కదా ఒక్కరోజు చెయ్యి బాగా పైకిత్తి దీన్ని బాగా షూట్ చేసుకోండి ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు సాక్షి టీవీ సాక్షి పత్రిక రూరల్ వైసీపీ ఇన్ఛార్జ్ వైసీపీ సోషల్ మీడియా వ్యక్తులందరికీ అందరికీ మనం ఇదే ఐదే శ్రీకాంత్ కి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కిలిరేట్ సంజీవయ్య ఇచ్చిన లేఖలు గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఆ లేఖల ఆధారం చేసుకుని వారికి తెలియని కూడా అభివృద్ధి అవుతుందండి మా ప్రభుత్వంలో మేము ఇచ్చిన లేఖల్ని అరువులు కాదని తిరస్కరించాం తిరస్కరించిన పద్నాలుగు రోజులకి అనుమతులు ఇచ్చారు ఎలా సాధ్యమని హోంమంత్రి ఐతే గారు విచారణకు ఆదేశించారు విచారణలో అన్ని విషయాలు కూడా బయటపడతారు అయితే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గానీ చిరువేడు సంజయ్ గాని ఇచ్చిన లేఖల్ని నేను తప్పు పట్టను ఎందుకు తప్పు పట్టనంటే ప్రజాప్రతినిధులుగా ఉన్నప్పుడు ఎమ్మెల్యేలుగా ఉన్నప్పుడు ఆ యొక్క వ్యక్తులు సాయం కోసం వస్తే లేఖలు ఇవ్వటం సర్వసాధారణం ఆ లేఖల్ని ఆధారం చేసుకుని అధికారులు నియమాలకు అనుగుణంగా ఇంకా ఇస్తారు లేకుంటే లేదు ఫస్ట్ లేకుంటే లేదు మరి ఈ సందర్భంగా మరో మాట అందరికీ చెప్తూ ఉన్నారు జీవితంలో ప్రతి సంఘటన రాజకీయ నేతలకి ఒక అనుభవం ఈ అనుభవం నాకు నేర్పించిన పాట ఏది ఏమైనా భవిష్యత్తులో నేను ఎమ్మెల్యేగా ఉన్నంతటాలు ఎవరికి తెరవ లేఖలు ఇవ్వను సహాయం చేద్దాం ఎందుకంటే ఎవరైనా వ్యక్తులు వస్తే వారి తండ్రి వారి తల్లి లేదా సమస్యల మీద వస్తే ఇష్టం ఉంటాం కానీ పెడల్ విషయంలో వివాదం జరిగింది కాబట్టి మా లేఖలు తిరస్కరించి ఉత్తర్వులు ఇచ్చినా మా లేఖల్ని పదే పదే చూపించి మా లేఖల వల్లే వచ్చిందని ఆరోపించారు కాబట్టి సమాధానం చెప్తూ ఉన్నా మా లేఖల వల్ల రాకున్నా ఇది ఒక వివాదం ఉంది కాబట్టి ఈ యొక్క అనుభవం జీవితంలో ఒక పాఠం నేర్పించింది రాజకీయాల్లో నేను ఎప్పుడు కూడా డాక్టరేటు ప్రొఫెసరు లెక్చరరు అనుకోను ఎప్పుడు కూడా నిరంతర విద్యార్థి ఈ విద్యార్థిగా నాకు నేర్పించినటువంటి పాఠం భవిష్యత్తులో ఎవరికి పెరోల్ లేఖలు ఎవ్వా ఎవరైనా పెరోల్ కోసం వచ్చినా అయ్యా సంబంధిత పోలీస్ అధికారులకి దరఖాస్తు చేసుకోండి అవును ఇస్తారు లేకుంటే లేదు పెరోల్ కోసం నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయానికి ఎవరు రావద్దని కూడా Both should learn that you're trying to go on.